ఓం నమః శివాయ. కార్తీక పురాణం ఏడో అధ్యాయం స్థాన పుష్ప దీపారాధన గురించి ఈ అధ్యాయంలో ఉంటుంది. ఏడో అధ్యాయం మొదలు పెడుతున్నాం.
ఏడో అధ్యాయం స్నాన పుష్ప దీప ఆరాధనాదులు. మిథిలానగరధీశ జనక మహారాజా, ఎంత చెప్పినా తరగని మహత్యాలు గల పుణ్యపద పుణ్యప్రద మాసము ఈ కార్తీక మాసం. ఇహములో మానవుని తరింపచేసి పరములో ముక్తిని కలుగుచేయి ఈ కార్తీక మాసంలో ఆచరించవలసిన విధులు, దాన ధర్మాలు, వ్రతక్రతువులుతో కూడుకున్న కార్తీక వ్రతాన్ని పరిపూర్ణంగా వివరిస్తాను, సావధానుడివై విను. రాజర్షి, కార్తీక మాసం ప్రారంభమైన ప్రారంభ దినమైన శుద్ధ పాడ్యము నుండి నెల ముప్పై రోజులు సూర్యోదయ సమయంలో నదీనద తటాకములందు స్నా శిరస్నానం చేయాలి. తులారాశింగతే సూర్యే గంగా త్రైలోక్య పావని సర్వత్రా ప్రవరూపేణ సా సంపూర్ణ భవేత్ తదా. ఈ నెల రోజులు పరమపావని గంగానది సమస్త నదీ సమస్త నదీ నద వాపి కూప తటాకాదులు లందు ద్రవరూపేణ ద్రవరూపేణ లీనమై ఉంటుంది. నీట మునిగి శిరస్నానం చేసి తర్పణంగా మూడు దోసెళ్ళు నీళ్లు జారవిడిచి బయటికి వచ్చి తడిబట్టలను విడిచి పొడి పొడిగుడ్డతో తుడుచుకోవాలి. వార్ధక్యము, ఆరోగ్యము, అవకాశము లోపించిన మరే ఇతర కారణం వల్లనైనా నెల రోజులు స్నానం చేయలేని వారు కార్తీకే భానువారతే స్నానకర్మ సమాచరేత్ మాసస్నానేన యత్పుణ్యం తత్పుణ్యం లభ్యేత్ నృప. ఆద్యతిమే మధ్యమే చ దినయే స్నానమాచరేత్ మాసస్నాన ఫలం తేన లభ్యతే మాత్రాన సంశయ. రాజా, కార్తీక మాసంలో ఆదివారం నాడు కానీ, శుక్ల పాడ్యమి నాడు కానీ, పౌర్ణమి నాడు కానీ వాపి కూప తటాకాది అందుబాటు జలాల్లో స్నానం చేయటం వల్ల ఆ మాసమంతా స్నానం చేసిన పుణ్యఫలం సిద్ధిస్తుంది. స్నానానంతరం ఇష్టదైవమైన హరిహర దేవాలయం దేవాలయం దేనిలోకైనా వెళ్ళి గోపురం ద్వార వద్ద కానీ స్వామివారి ముందు కానీ దీపారాధన చేయాలి. అనంతరం ఆవునేతితో కానీ అందుబాటులో సాధ్యమైన నూనెతో కానీ పిండి ప్రమిదతో దీపాన్ని వెలిగించి దాన్ని దక్షిణ తాంబూలాలతో సద్బ్రాహ్మణునికి దానం ఇవ్వాలి. సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపదుత్సుఖావహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా మమ. అన్ని విధాలైన జ్ఞానాన్ని, సమస్త సంపదను ఇచ్చు దీపదానం చేస్తున్నాను.
నిరంతరము నాకు సుఖము శాంతి కలుగుగాక అని చెప్పుకోవాలి. స్వామివారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. విష్ణుమూర్తిని కమలాలతో పూజించేవారింట కమలాసన స్థిర నివాసము ఉంటుంది. తులసి దళాలు జాజి పుష్పంతో పూజించేవారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. సదాశివుణ్ణి బిల్వపత్రాలతో పూజించిన వారు ముక్తిని పొంది తరిస్తారు. కార్తీక మాసంలో ఫలపుష్పాదులను దానం చేయు వారి పాపాలు సూర్యరశ్మికి చీకట్లు పటాపంచలైనట్లు హరించిపోతాయి. కార్తీక మాసంలో జప తప హోమాలు చేసిన వారి పితృదేవతలు తరిస్తారు. ఆలయంలో భగవంతుణ్ణి సన్నిధానంలో మామిడి తోరణాలు కట్టి శాలిగ్రామాన్ని పూజించిన వారికి ఉత్తమగతులు సంప్రాప్తిస్తాయి. కార్తీక మాసంలో ఆలయంలోని దేవతామూర్తికి భక్తి శ్రద్ధలతో దండ ప్రణామాలు ఆచరించిన వారికి అశ్వమేధ యాగఫలం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు నీడలో దేవతార్చన చేసిన వారిని యమధర్మరాజుకైనా తేరిపార చూచుటకు శక్యము కాదు. కార్తీకములో శాలిగ్రామాన్ని తులసి దళాలతో పూజించిన వారు ధన్యులై తరిస్తారు. ఉసిరి చెట్టు ఉన్న వనంలో పూజ చేసి వనభోజనం చేసిన వారు అంతిమ కాలంలో పుణ్యలోకాలు పొంది తరిస్తారు. కార్తీక మాసంలో జీర్ణ వస్త్రాలతో చలికి గజగజలాడుతున్న వానికి వస్త్రదానం చేసిన వాడు సద్గతులను పొందగలడు. అతని వల్ల వారి పూర్వీకులంతా తరిస్తారు. శ్రీహరిని ఈ నెలలో అవిసె పువ్వులతోనూ తులసి దళాలతోనూ పూజించిన వారు ఇహలోక సౌఖ్యంతో పరలోక ముక్తితో తరిస్తారు. శివుణ్ణి జిల్లేడు పువ్వులతోనూ పూజించిన వారు పూర్ణాయుష్ను పొంది మరణానంతరం శివ సాయుధ్యాన్ని పొందుతారు. కార్తీక మాసంలో స్నానం, దీప దీపదానము, వనభోజనము, దేవతారాధన చేయటం వల్ల కలిగే ఫలితము అనంతము. అట్లు చేయని వారు అనేక జన్మలెత్తి పరితపిస్తారు. కార్తీక మాసంలో ఇతరులు వెలిగించిన దీపాలను చూసి ఆనందించువారు, ఇతరులకు పూజా పునస్కారాలతో సహకరించేవారు, ఆరాధనలకు సమారాధనలకు తోడ్పడేవారు, పురాణ కథా కాలక్షేపాలలో పాల్గొనేవారు, ఆలయంలో దేవతాస్తుతి గానం చేసేవారు ఇహములో సుఖశాంతులు పొంది పరంలో దైవ సాన్నిధ్యంలో ఉండి కడకు ధ్రువలోకాన్ని పొందుతారు. ఈ కార్తీక మాసంలో సోమవారాలు, కార్తీక పౌర్ణమి చాలా ప్రశస్తమైన పుణ్యదినాలు. ఆ రోజుల్లో ఉపవాసం చేసి సాయంత్రం పూజలు చేసి ప్రసాదం స్వీకరించడం వంశ సాంప్రదాయాల బట్టి జరుగు జరపబడుతుంటాయి. ఈ రోజుల్లో సమస్త కుటుంబాల వారు మూడో సోమవారం కార్తీక పౌర్ణమి రోజున పూజలు తప్పనిసరిగా చేస్తుంటారు. వీటిని కార్తీక నోములు అంటారు. ఆయా కుటుంబ సాంప్రదాయాన్ని బట్టి వారి వారి పూర్వీకులు చేసిన క్రమంలో పూజలు చేస్తుంటారు. ఇందుకు ఏ కుటుంబము భిన్నంగా వ్యవహరించదు. ఈ నోము కారణంగా కుటుంబీకులకు మేలు కలుగుతుంది. సిరి సంపదలు, మోక్షసిద్ధి కలగటము ఈ కార్తీక మాస విశేషము. ఈ విధంగా కార్తీక విధులను నిర్వహించని వారు ఏడేడు జన్మలు నక్కలుగా జన్మిస్తారని వశిష్ఠ మహర్షి జనక మహర్షికి తెలియచెప్పడం జరిగింది. కార్తీక మాస విధులు తెలుపు కార్తీక మాస మహత్యము అధ్యాయము కార్తీక పురాణము ఏడో రోజు పారాయణ భాగం సమాప్తం.
ఈ వీడియోలో ఏమైనా తప్పులు చదివి ఉంటే నన్ను క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.